Praise the Lord. Nijamainswaram December 29, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. యెహోవా దేశంలో కిరీటమందలి రత్నం వలెనున్నారు. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 16వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకు సెలవిస్తున్న వాగ్దానము, యెహోవా దేశములో కిరీటమందలి రత్నం వలెనున్నారు. ప్రియమైన దేవుని సంగమా, ఆయన నమ్ముకున్న ప్రజలు, ఆయన బిడ్డలు నా జనులు అని దేవుడు మనల్ని పిలుచుచున్నాడు. ఆయన నమ్ముకున్న ప్రజలందరినీ దేవుడు దేశంలో కిరీటమందలి రత్నముల వలెనున్నారు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువు సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడు మనందరము కూడా ఒక రత్నము వలె ఉంటామని దేవుడు ఆజ్ఞాపిస్తున్నారు. ఆయన అంటున్నారు, తన కాపరి ఎలా అయితే మందను రక్షిస్తాదో, కాపరి ఎలా అయితే గొర్రెలన్నిటినీ కూడా రక్షిస్తాడో, అటు విధంగా నేను కూడా మిమ్మల్ని కాపరి తన మందను రక్షించినట్లు దేవుడైన యెహోవా ఆ దినమున వారిని రక్షించును. అంటే ఎప్పుడైతే మనకి సమస్యలు వస్తాయో, ఇబ్బందులు వస్తాయో, ఇరుకులు వస్తాయో, అప్పుడు దేవుడు మనల్ని రక్షించడానికి సిద్ధముగా ఉన్నాడు. ప్రియమైన దేవుని సంగమా, నమ్మిన వారు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన యందు విశ్వాసముంచి మనల్ని ఆయన రత్నముల్లా చూస్తున్నారు. కానీ మనము మాత్రం దేవుణ్ణి విడిచిపెట్టి లోకానుసారమైన జీవితానికి దగ్గర అవుతున్నాం. కనుక ప్రియమైన దేవుని సంగమా, అటువంటి విధమైన జీవితాన్ని మనం విడిచిపెట్టి హృదయం అనే దేవాలయంలో దేవునికి స్థానమిస్తూ ఆయన మాత్రమే ఆరాధిస్తూ పూజిస్తూ దేవునికి దగ్గరగా ఉందాము. నీ నూతన సంవత్సరంలో అడుగుపెడుతుండగా మన జీవితాలను మార్చుకుందాము. కనుక ఈ వాగ్దానము మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.